భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘననామమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను ప్రభా. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో నీ పాదముల చెంతకొచ్చాం ప్రభా. ఈ దినం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉమారియా అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 మండలాల కొరకు, అలాగనే 683 గ్రామాల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రత్యేకించి ఈ జిల్లాలోని ప్రజలందరూ కూడా ప్రభా, నిజరక్షకుడైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించడానికి సహాయం దయచండి. పరిచర్య చేయవారు విరివిగా పరిచర్య చేయడానికి సహాయం దయచండి ప్రభా. నిత్యరాజ్యానికి వారసులగునట్లు ప్రతి బిడ్డకు అవకాశం కల్పించండి నాయన. మీరు సర్వలోకము కొరకు ప్రాణం పెట్టేవు నా తండ్రి. ఈ జిల్లా కొరకు, ఈ రాష్ట్రం కొరకు మీరు ప్రాణం పెట్టేవు నా తండ్రి. ఏ ఒక్కరు కూడా నిన్ను తెలుసుకోకుండా ఉండకుండా అందరూ కూడా నిన్ను ఎరుగునట్లుగా మీరు భాగ్యం దయచేయనైనా. అలాగనే అక్కడ పనిచేస్తున్నటువంటి నాయకులు, అధికారులను మీరు దీవించు నాయన. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి జ్ఞానం దయచేయండి. అందరికీ చక్కటి పరిపాలన అనుగ్రహించేటువంటి కృపాభాగ్యాన్ని అక్కడున్న నాయకులు, అధికారులకు మీరు దయచేయమని నేను బ్రతిమాలుతున్నాను ప్రభా. అలాగనే ఈ యొక్క నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థన వీరందరినీ, వారి కుటుంబాలను దీవించండి. వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి. వారి బిడ్డలు చదువుతున్న చదువుల్లో మీరు తోడుగుండండి. వారి ప్రతి అక్కరతను యేసు క్రీస్తు నామములో తీర్చి మీరు దీవించమని, ఈ పరిచర్య నిరంతరం కొనసాగునట్లు మీరే ఆశీర్వదించమని యేసే నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.